ఉపాధి హామీ కూలీలకు కొత్త రూలు గురించి తెలుసా? రోజు ఇలా చేయకపోతే డబ్బులు కట్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉపాధి పథకంలో కూలీలకు కొత్త రూలు అమలు చేయబోతుంది. ఉపాధి హామీ పథకానికి సంబంధించి జరుగుతున్న మస్టర్ల మోసాలకు కేంద్రం గుర్తించింది. వీటిని అరికట్టేందుకు కేంద్రం, రాష్ట్రం ప్రభుత్వాలు కొత్త చర్యలు తీసుకున్నాయి. ఇకపై ప్రతి శ్రామికుడు ఈ కేవైసీ చేసి వారి ఫోటోతోనే పనులకు హాజరైన వారికి మాత్రమే జీతం ఇస్తారు. దీనివల్ల బోగస్ మస్టర్లకు పూర్తిగా అడ్డుకట్టపడుతుంది. ఈ కేవైసీ ప్రక్రియ అన్ని జిల్లాల్లో చేపట్టారు. ఈ కొత్త విధానంలో పనులకు వచ్చే శ్రామికులు ఫోటోతో ఈ కేవైసీ చేస్తారు. రోజుకు రెండుసార్లు ముఖ ఆధారిత హాజరు నమోదు చేయాలి. ఒకరి బదులు మరొకరు వచ్చి ఫోటోలు దిగి పని చేసినట్లు చూపిస్తే వారికి డబ్బులు రావు. శ్రామికుల జాబ్ కార్డులకు ఆధార్ అనుసంధానం కూడా చేస్తున్నారు. ఈ చర్యల వల్ల ఉపాధి పథకంలో జరిగే అక్రమాలకు పూర్తిగా అడ్డుకట్టపడుతుందని అధికారులు చెబుతున్నారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ను సపోర్ట్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే, కేంద్రం ఉపాధి హామీ పథకంలో కొత్త విధానాన్ని తెస్తుంది. దీనిని అక్టోబర్ ఒకటి నుంచి అమలు చేయాలని భావిస్తున్నారు. ఈకేవైసీ ఆధారు అనుసంధానం వల్ల నిజమైన శ్రామికులు మాత్రమే పనికి హాజరు కాగలరు. కేంద్రం గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ ఈ విధానాన్ని ప్రవేశపెడుతుంది. మొదట ప్రతి రాష్ట్రంలో రెండు జిల్లాల్లో దీన్ని ప్రయోగాత్మకంగా అమలు చేస్తారు. ఆంధ్రప్రదేశ్లో కర్నూలు, చిత్తూరు జిల్లాలను ఎంపిక చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై పాయింట్ డెబ్బై మూడు లక్షల జాబు కార్డులు ఉన్నాయి. జాబు కార్డు ఉన్న చాలామందికి పనికి రావడం లేదు. వారి బదులు ఇతరులు వచ్చి హాజరు వేయించుకొని వెళ్ళిపోతున్నారు. జాబు కార్డు ఉన్న వ్యక్తి బ్యాంక్ ఖాతాకు డబ్బులు వెళ్తాయి. క్షేత్రస్థాయి సిబ్బంది శ్రామికులు ఈ డబ్బులను పంచుకుంటున్నారని ఆరోపణలు ఉన్నాయి. క్షేత్ర సహాయకులు నకిలీ ఫోటోలు అప్లోడ్ చేస్తున్నారు. పనులు చేయకుండానే చేసినట్లు నమోదు చేస్తున్నారు. ప్రభుత్వం ఈ అక్రమాలను గుర్తించింది. వీటిని ఆపడానికి కేంద్రం ఎన్ఎంఎంఎస్ యాప్ను తెచ్చింది. కానీ ఆ యాప్ను కూడా దుర్వినియోగం చేస్తున్నారు. దీనివల్ల కూలీలకు సరిగా వేతనాలు అందడం లేదు. కొందరు క్షేత్ర సహాయకులు పనులు పనులకు వెళ్ళడం లేదు. అయినా వెళ్ళినట్లు నమోదు చేస్తున్నారు. ఒకరి పేరు మీద మరొకరు పనికి వెళ్ళినట్లు చూపిస్తున్నారు. ఎన్ఎంఎంఎస్ యాప్లో కూడా ఇదే జరుగుతుంది. పని చేయకుండా చేసినట్లు ఫోటోలు అప్లోడ్ చేస్తున్నారు. ఇతర చిత్రాలను కూడా వాడుతున్నారు. అందుకే ఈకేవైసీ విధానాన్ని తీసుకొచ్చారు. ఇకపై ఉపాధి హామీ పనుల్లో అక్రమాలకు అవకాశం ఉందంటున్నారు అధికారులు. మరి ఈ విధానం ఏ మేరకు సక్సెస్ అవుతుందో చూడాలి. ఈ వీడియో కానీ మీకు నచ్చిన నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.